Hi friends, hello, good evening. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మార్నింగ్ అయితే చేపలు అన్నాను కదండి, ఇప్పుడు వచ్చేసి దమ్ బిర్యానీ అయితే చేశానండి. ఫుల్ వీడియో మీరు చూడొచ్చు, బట్ నేను చాలా వీడియోస్ చేసి పెట్టానండి. దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో విధానం అంతా నేను ఫుల్ వీడియోలో ఉంటుంది, మీరు చూడొచ్చు. కింద లింక్ అయితే ఇస్తాను. చూస్తున్నారా పొడి పొడిగా ఎలా ఉందో? నేనైతే దమ్ కదండి, రైస్ అయితే ఇందులో వేసి నేను కుక్ చేయను, విడిగా అయితే కుక్ చేస్తానన్నమాట. చాలా బాగుంటుందండి. డైరెక్ట్గా మనం వండేసుకుంటే అదైతే చివిడిపోయినట్టు ఉంటుంది. ఇలా అనుకోండి పొడి పొడిగా ఉంటుంది, బట్ బాగుంటుందండి. మా పాప ఎక్కువ ఈ సగం వైట్ డ్రెస్ అయ్యి సగం ఇది అయ్యి అంటది, బట్ అందుకే అట్లయితే చేస్తాను. మామూలుగా రైస్ చేస్తే మాత్రం అదే, బట్ ఇందులో వేసేసి మనం చేస్తే మాత్రం బాగోదండి. ఇదిగో మా పాప అయితే తింటుందన్నమాట. ఆనియన్స్ లేకపోతే అస్సలు తిందు, ఆనియన్స్ ఉండాలి. బట్ చూడండి, హాయ్ అండి, మా పాప అయితే భోజనం చేసేస్తుంది. పొద్దున్న క్యారేజ్ అయితే పంపించాను, ఫిష్ అయితే నేను మధ్యాహ్నం అయితే ఫిష్ అయితే పంపించానండి, తినలేదంట. ఇంకా గబగబా అయితే ఇంకా అమ్మ బిర్యానీ చేస్తే నేనైతే తింటాను తొందరగా అనేసి అంటే గబగబా అయితే చేసేస్తానండి.
నన్ను చూపించు, తింటాం ఒక గంట.
ఇందులో అయితే రైతా అనమాట. చూడండి తింటుంది. తినమ్మా తిను. ఇప్పుడే స్నానం చేసి వచ్చి భోజనం అయితే చేస్తుందండి. మా వారి పొజిషన్లో మా పాప అయితే కూర్చొని భోజనం చేస్తుంది. మా బాబును మా వారైతే ఇంకా రాలేదండి బయటికి వెళ్ళి. పాపకైతే ఆకలేస్తుంది అనమాట. నైన్ థర్టీ అయిపోయింది. తొందరగా పెట్టేస్తాను నేనైతే, ఎయిట్ కల్లా కంప్లీట్ అయిపోతుందండి మా రైసు. ఇదిగోండి మా బాబును మా వారు పెట్టాలి. నేను ఎక్కువగా గీ అయితే వేస్తానండి. యాక్చువల్లీ మా పిల్లలు గీ అనేది తీసుకోరు, బట్ బిర్యానీలో ఇదేమిటి పరమాన్నంలో వేస్తే మాత్రం బాగా తింటారనమాట. చూడండి సండే స్పెషల్ వచ్చేసి మాకైతే ఇలా జర్నీ అయితే సాగిందండి. టూ మినిట్స్ వీడియో పెడతాం కదా అనేసి మీకైతే చెప్తున్నాను అనమాట. ఓకేనా? దమ్ బిర్యానీ పర్ఫెక్ట్గా చేస్తానండి. గీ ఎక్కువ వేస్తాను కాబట్టి టేస్ట్ బాగుంటుంది. చూడండి ముక్క చూసారా ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో, మటన్ కదా, బట్ చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఓకేనా గాయస్? బాగుంది, అట్లాగే ఉండాలి. మీ ఇంట్లో ఏంటి స్పెషల్ అండి చెప్పండి. కర్రీ అయితే ఇంకా చేయలేదండి, దమ్ బిర్యానీ అన్నాను కదా, మనకి గ్రేవీ ఉంటుంది, బాగుంటుంది. మా పిల్లలు ఎక్కువగా ఏంటంటే ఈ రైతా ఉంటే చాలండి, రైతా వేసుకుని చక్కగా అనేది తింటారు. మనం ఎంత కర్రీ చేసినా పెరుగు చట్నీ కావాలి వాళ్ళకి, ప్రిఫర్ బాగా చేస్తారు పెరుగు చట్నీ అనేది ఇప్పుడు ఎండాకాలం కాబట్టి. బట్ చాలా ఇష్టం. నేను అన్నాను ఇంక ఈవినింగ్ కదా నేను కర్రీ చేసేస్తానమ్మా అంటే వద్దు బిర్యానీ కావాలన్నారు. నేనైతే టకటక బిర్యానీ అన్నీ ప్రిపేర్ చేసేసుకుని నేనైతే చేసేసుకున్నానండి. ఎందుకంటే వారంలో నేను వారం వారం చేస్తాను. బట్ బిర్యానీ అంటే వీళ్ళకి ఇష్టం అన్నమాట. మామూలు రైస్ కన్నా బిర్యానీ రైస్ బాగుంటుంది కదా, బగారా రైస్. ఓకేనా? అన్ని వెజిటేబుల్స్ వేసి చేద్దామంటే మా వారైతే అస్సలు తినరండి. బట్ అందులో ఉన్న మసాలా ఐటమ్సే తగలనివ్వరు. ఇంకా అన్నీ ఇంకా బంగాళదుంప క్యారెట్ వేసి అస్సలు తినరు అనమాట. మా పాప ఎప్పుడైనా చెయ్యమ్మ అన్ని వెజిటేబుల్స్ వేసి అంటుంది. బట్ ఈ పట్టు ఎప్పుడైనా చేసి వీడియో అయితే చేస్తానండి, అన్ని కూరగాయలతో. హెల్త్ కూడా మంచిది కదా. ఓకేనా ఫ్రెండ్స్? మా పాప తినేస్తుంది. వాళ్ళ కోసం అయితే ఎదురు చూస్తున్నాను, మా బాబు కోసం, మా ఆయన కోసం. బట్ వచ్చేసి మేమైతే తినేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? వాళ్ళ కోసం చూస్తు అదిగోండి మా ఆయన కూడా వచ్చేసాడు. ఇంకా తినేయడమే. ఇంకా కాళ్ళు కడుక్కొని వచ్చేయండి. సరే అండి, మా వారు కూడా వచ్చేసారు. ఇప్పుడైతే తినేస్తాం బాబు నేను. ఓకేనా ఫ్రెండ్స్? మీకు బిర్యానీ చేసే విధానం నేను వీడియోలో చేసి పెట్టాను. కంపల్సరీగా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి గైస్. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. సండే స్పెషల్ అయితే మాకు ఎలా అయితే సరదా సరదాగా అయితే గడిచిపోయిందండి. ఓకేనండి, బాయ్, ఉంటాను మరి.